Adam news channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
తినే తిండి బూడిద, తాగే నీరు బూడిద, పీల్చే గాలి బూడిద, ప్రజలు ప్రాణాలు కాపాడాలి అంటూ ఏపీఈఆర్సీ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ ఠాకూర్ రామ్ సింగ్కి వినతి పత్రం ఇచ్చిన అక్కల రామమోహన్ రావు గాంధీ, ఇన్ఛార్జ్ మైలవరం నియోజకవర్గం రాష్ట్ర అధికార ప్రతినిధి. అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన అక్కల గాంధీ. విజయవాడ ఏ కన్వెన్షన్లో జరిగిన ఏపీఈఆర్సీ ప్రజాభిప్రాయం మీటింగ్లో వీటీపీఎస్ థర్మల్ బూడిద కాలుష్యం వలన ప్రజలు ప్రాణాలను పోతున్నాయి, పశువులు చనిపోతున్నాయి, సహజ సంపద హరించుకుపోతుంది అని వాటిని కాపాడకపోతే ప్రజలు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది, ప్రజలు తిరుగుబాటు చేస్తారు అని అక్కల గాంధీ హెచ్చరించారు. ఇరవై కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్న సీఎస్ఆర్ నిధులు తక్షణమే రిలీజ్ చేయాలి. రాజధానికి దగ్గరగా ఉన్న ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే పొల్యూషన్ని అరికట్టాలి, లేకపోతే కొత్తగా నిర్మాణాలు జరగవు, అభివృద్ధి ఆగిపోతుంది, అందరికీ నష్టం జరుగుతుంది. బూడిద పొల్యూషన్కి కులాలు, పార్టీలు, ప్రాంతాలు తెలియదు. మనకెందుకులే అనుకుంటే ఉద్యమం మనం చేయకపోగా చేసేవారిని కించపరచకండి. ఆ రోగాలు మనకు రావచ్చు, జాగ్రత్త. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
మొరపెట్టుకున్నాము, ఏనాడు కూడా వారు కరుణించలేదు.
మీరు
ఇవాళ ప్రాణాలు మై హరించిపోతా ఉన్నాయి, పట్టించుకునే పరిస్థితులు లేదు. తూతు మంత్రంగా మేము ఎప్పుడో ఇక్కడ మీటింగ్ జరిగినప్పుడు వినతి పత్రాలు ఇస్తున్నాం తప్పితే దానికి సొల్యూషన్ అనేది జరగట్లేదు. ఇవాళ చూసుకుంటే వీటీపీఎస్ లో రెండు వేల నాలుగు వందల యాభై మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి జరుగుతూ ఉంటే దానికి తగ్గటువంటి మెయింటెనెన్స్ జరగక ఈ రోజు గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం చేసిన గత ప్రభుత్వం చేసిన తప్పులు ఐదు సంవత్సరాలు మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల ఈ రోజు మొత్తం కూడా ప్రజలు ప్రాణాలు హరించిపోతా ఉన్నాయి.
గాంధీ గారు, మీరు మీరు ఏమైనా రిప్రజెంటేషన్ తయారు చేశారా? సరే, రిప్రజెంటేషన్ ఇవ్వండి, మేము చూస్తాం. ఇది మీరు దయచేసి చెప్తున్నాను, మీరు టైం కాదు దానికి.
అనేక సార్లు మేము ప్రజాభిప్రాయంలో మీరు ఏదైతే వీటీపీఎస్ ఎక్స్టెండ్ చేస్తున్నప్పుడు మీరు ఇట్లాగే ప్రజాభిప్రాయ పెట్టినప్పుడల్లా మేము విన్నవించుకుంటా ఉన్నాం.
కాదండి, అది వేరండి. ఆ ప్రజాప్రయోజనం
సార్ మాకు అవకాశం ఇవ్వట్లా. ఒట్టప్పుడు మీరు ధర్మంలోకి వెళ్ళాలంటే మాకు గేట్లో పాసులు ఇవ్వరు.
రిప్రజెంటేషన్ ఇవ్వండి, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ధర్మంలోకి వెళ్ళి మీరు రిప్రజెంటేషన్ ఇస్తామంటే సీ గారు మాకు అవకాశం ఇవ్వరు.
సరే, మీరు మాకు ఇవ్వండి.
మీ దగ్గరికి వస్తానంటే గంటలు గంటలు విద్యుత్ సౌధలో కూర్చోవాలి. ఎక్కడా కూడా మాకు అవకాశం లేదు.
కాదు కాదు, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఇది మేము అనేక సార్లు ఇస్తాను సార్, ఇది కూడా ఇస్తాను నేను మీకు.
మీరు కాదు, దాని మనం ఏమన్నా
నేను చెప్పేదంటే ఒక మాట ఒక మాట చెప్తాను. మాకు పొల్యూషన్ అరికట్టండి, కొండపల్లి ఇబ్రహీంపట్నం ప్రజల ప్రాణాలే కాపాడండి, ఇది మా నినాదం. రెండోది సార్, సిఎస్ఆర్ నిధులు పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ గారు వీటీపీఎస్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేశారు. మా కళ్ళారా చూసాం, మా మీ చిన్న వయసులో ఎనిమిదేళ్ల వయసులో ఉన్నాయి. ఆ రోజు నుంచి సిఎస్ఆర్ నిధులు ఆ చుట్టుపక్కల ప్రాంతాలకి ఎందుకు ఇవ్వట్లా వీటీపీఎస్ నుంచి? మేము రెండు వేల పదమూడులో పబ్లిక్ హియరింగ్ ఫిఫ్త్ యూనిట్ కి మెగా ఫిఫ్త్ మెగా ఫిఫ్త్ యూనిట్ కి పబ్లిక్ హియరింగ్ జరిగినప్పుడు ఆ రోజు విజయానంద్ గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు మేము అడిగాం, మీరు ఎందుకు మాకు గడిచిన ముప్పై ఏళ్లలో మీరు సిఎస్ఆర్ఏ ఫండ్స్ ఇవ్వట్లేదని అడిగితే ఇక నుంచి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి సంవత్సరానికి మూడు కోట్ల రూపాయలు సార్ సంవత్సరానికి మూడు కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి పబ్లిక్ హియరింగ్ లో రెండు వేల పదమూడులో ప్రామిస్ చేశారు. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటికి పదకొండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాల నుంచి మూడు కోట్ల రూపాయలు లేకుండా ముప్పై మూడు కోట్లు రావాల్సి వస్తే కేవలం పదమూడు కోట్లు ఇచ్చారని ఇంకా ఇరవై కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది సిఎస్ఆర్ నిధులు.
మీరు రిప్రజెంట్ ఇవ్వండి, మేము పంపిస్తాము. గాంధీ గారు చాలా okay,
ముఖ్యంగా సిఎస్ఆర్ అకౌంట్ ఇరవై కోట్లు రిలీజ్ చేయాలి, మా ప్రాణాలను రక్షించాలి. ఇది మా డిమాండ్.
thank you, thank you.
గతంలో కూడా మేము వీటీపీఎస్ అనేక సార్లు పోరాట సమితి ద్వారా కాలుష్యం నియంత్రించాలని చెప్పి మేము పోరాటాలు చేయడం జరిగింది.
Next next
ఆ పోరాటంలో అనేక సార్లు మేము ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా తీసుకొని గేట్ల ముందు నిరాహార దీక్షలు చేస్తే ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము నియంత్రిస్తామని చెప్పి చెప్పారు. కానీ అది బుట్ట దాఖలవుతా ఉందంటే ఈ ప్రజా ఉద్యమం మళ్ళీ ఉద్యమం పెద్దదయ్యి అది ప్లాన్ ఇస్తాం.
మీరు రిప్రజెంట్ ఇవ్వండి, మేము చూస్తాం. ఇంకా మీరు దయచేసి అర్థం చేసుకోండి, ఇది కరెక్ట్ ధోరణి కాదు.
ఓకే, చివరిగా ఒకసారి మీకు కృష్ణానది అవతల అమరావతి, కృష్ణానదికి యువతల వీటీపీఎస్ ప్లాన్. భవిష్యత్తులో నేను మొన్న మా ఫ్రెండ్ని అడిగా, మాకు అమరావతికి కృష్ణ మా కొండపల్లికి మధ్యలో కృష్ణానది అడ్డు, ఐదు నిమిషాలు అమరావతికి వెళ్ళిపోవచ్చు, మీరు వచ్చి ఇక్కడ రియల్ ఎస్టేట్ ఎందుకు చేయట్లేదు, ఇక్కడికి వచ్చి వెంచర్లు కన్స్ట్రక్షన్ చేయండి, అపార్ట్మెంట్లు కట్టమంటే వాళ్ళు అన్నది ఏంటంటే ఎక్కడ శ్మశానంలో కట్టాలా, మీ కొండపల్లి ఇబ్రహీంపట్నం శ్మశానం అని చెప్తా ఉండడానికి అభివృద్ధి ఎప్పుడు చెందింది?
ఓకే, మళ్ళీ మీరు ఇంకా రిప్రజెంట్ ఇవ్వండి. మేడం
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే అభివృద్ధి నోచుకోలేని పరిస్థితి ఈ వీటీపీఎస్ పూర్తి వల్ల.
కంక్లూడ్ చేయండి గాంధీ గారు.
ఈ దీని వల్ల ప్రాంతం అంతా అభివృద్ధి అయిపోతా ఉంది, ప్రజలు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. కాబట్టి అభివృద్ధిని అభివృద్ధి జరిగేటట్టు చూడాలి, ప్రజల ప్రాణాలు కాపాడేటట్టు చూడాలని చెప్పి ఈ సందర్భంగా కొండపల్లి ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల ఇరవై గ్రామాల ప్రజల తరపున నేను ఒక అధికార ప్రతినిధిని, పార్టీ ప్రభుత్వ అధికారంలో ఉన్న వ్యక్తిని కాబట్టి నేను రెండు వేల తొమ్మిదిలో కూడా నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా జనసేన తరఫున మైలవరం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. కాబట్టి అక్కడ ప్రజల విషయాలన్నీ నాకు తెలుసు. అనేక పర్యాయాలు, అనేక మొన్న కూడా రెండు నెలల క్రితం వీటీపీఎస్ గేట్ ముందు ధర్నా చేస్తే సీఈ గారు వచ్చి ఖచ్చితంగా రెండు నెలల్లో ఎన్నోసార్లు ఇచ్చాం, మేము మోసపోతున్నాం మోసపోతున్నాం మోసం చేస్తా ఉన్నారు మమ్మల్ని. ఇది మట్టికి ప్రజా ఉద్యమం ఇంకా తీవ్రతమై నష్టం కలిగేదాకా చేయండి చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం, రెండో పక్కన హెచ్చరిస్తున్నాం అని కూడా మిమ్మల్ని తెలియజేస్తూ ఖచ్చితంగా మా సిఎస్ఆర్ ఫండ్ రిలీజ్ చేయాలి.
నెక్స్ట్ ఎంపీ వేణుగోపాల్ రెడ్డి గారు, ఎంపీ వచ్చేసి వేణుగోపాల్ రెడ్డి గారు.
అలాగే మా ఏదైతే వీటీపీఎస్ కాలుష్యాన్ని ఉందో దాన్ని తగ్గించి మా ప్రాణాలు కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.